తల్లిదండ్రులు ఈరోజు మీ పిల్లల మాట విన్నట్టు రేపు కూడా వింటారని అనుకోకండి. ఈరోజు నీ మాట వింటున్నాడా, నువ్వు జాగ్రత్తగా పెంచు. ఈరోజు నీ మాట వింటున్నాడా, నువ్వు సరిగ్గా పెంచు. వాడు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత నీ మాట వినని వయసు వస్తుంది. అప్పుడు నువ్వు సరిగ్గా చేయాలంటే అది అవ్వదు. నువ్వు సరి చెయ్యాలని అనుకున్నావా అది అవ్వదు. నీ చేతిలో ఉన్నప్పుడు ఆయన సరిగ్గా అల్లరి చేస్తుంటే ఒకటి పీకండి. ఇంట్లో ఎక్కువ ఎక్కువ ఇది కావాలి అది కావాలంటే ఒకటి పీకండి. వాడికి ఓడిపోవడం నేర్పించండి, రాజీ పడడం నేర్పించండి, సరిపెట్టుకోవడం నేర్పించండి, గెలవడం నేర్పించండి, కష్టపడటం నేర్పించండి. రేపు వాడు ఎదిగిపోయిన తర్వాత మనం ఏమీ నేర్పించలేం, ఏమీ నేర్పించలేం. ఇప్పుడు కూడా నేను అనుకుంటే వీడి కొన్ని రోజులు పోతే నా మాట వినడు, ఇప్పుడే వీడికి ఏదైనా నేర్పించాలి, ఇప్పుడే వాడిని సీరియస్ అవ్వాలి. వాడు అడిగింది కావాలని తేకుండా ఏదన్నా ఎప్పుడో అడుగుతాడు, ఏదో ఏదో తినడానికి తేమని. వాడు అడిగింది తేనప్పుడు వాడి రియాక్షన్ ఏంటి, దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతున్నాడా? వాడికి నచ్చని కూర ఉన్నప్పుడు తినగలుగుతున్నాడా, యాక్సెప్ట్ చేయగలుగుతున్నాడా? వాడికి నచ్చని వాతావరణంలో అది వేడిగా ఉన్నప్పుడు లేదా ఇబ్బంది పడినప్పుడు అందులో రాజీ పడగలుగుతున్నాడు. రాజీ పడలేకపోయినప్పుడు స్పెషల్గా తీసుకుని కూర్చోబెట్టుకుని, రే మనం సేవకులం, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫ్యాన్ లేని రూమ్లో ఉండాల్సి రావచ్చు, నా వల్ల కాదనకూడదు. ఫ్యాన్ లేని చర్చిలో వాక్యం చెప్పాల్సి రావచ్చు. వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు ఫ్యాన్ ఉండకపోవచ్చు అక్కడ, నువ్వు చెమటలు కక్కున్నా వల్ల కాదంటే వాక్యం చెప్పలేవు సరిగా. వాక్యం పాస్టర్ గారు నాతో మాట్లాడారు, మా ఏప్రిల్లో మే డేట్లు ఇవ్వడం మానేశానండి. ఏమైందంటే ఎండ బ్రదర్, ఏసీ అలవాటు అయిపోయింది ఇంట్లో. చర్చిలో ఏసీ ఉంటుందా? ఎవడన్నా ఏసీ చర్చోడు పిలిస్తే వెళ్తాడు. ఇంకా మామూలు పిలిస్తే ఏంటంటే చెమటలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఎందుకు ఒక వ్యక్తి తన శరీరానికి సుఖాన్ని అలవాటు చేయకూడదంటే, దేవుని పనిలో లేదా నీ లైఫ్లో ఎలాంటి పరిస్థితులన్నా ఎదురవ్వచ్చు, వాటిని తట్టుకోవడానికి నీ మనసు నీ శరీరాన్ని ఎప్పుడు సిద్ధపరచుకుని ఉంచుకో. హల్లెలూయా. ఈరోజు దీన్ని సుఖపెట్టావు బాగుందని రేపు భవిష్యత్తు ఖచ్చితంగా పాడవుద్ది. మీ పిల్లల్ని శ్రద్ధగా పెంచండి, జాగ్రత్తగా పెంచండి. ఇప్పుడు మేరీ గారు అన్నారు మొన్న, మా వాడు మాట వినట్లేదండి అసలు. అంటే మనం సరిగ్గా పెంచకపోతే మేరీ గారు ఏమంటున్నారు, మా అబ్బాయి అస్సలు మాట వినట్లేదండి. మన చేతిలో ఉన్నప్పుడు వాడు ఇప్పుడు ఇంత ఉన్నాడు, మన చేతిలో ఉన్నప్పుడు వాడు బయటికి వెళ్తానంటే వెళ్ళొద్దని, అల్లరి చేస్తానంటే చేయొద్దని మనం కంట్రోల్ చేస్తుంటే ఒక 6 సంవత్సరాలు 5 సంవత్సరాల కుర్రోడు తల్లిదండ్రుల మాట విన్న పరిస్థితిలో అయ్యాడంటే దానికి ఆ ఫెయిల్యూర్ కారణం ఎవరు నాకు చెప్పండి. ఇప్పుడు ఆ ఓటమికి కారణం ఎవరు? మనమే కదా. పెంచే మనమే సరిగ్గా పెంచలేకపోయాం. ఎప్పుడైనా ఆయన కొట్టినప్పుడు మా వాడిని కొడతాను, ఇప్పుడు కూడా కొడతాను, ఏమన్నా తేడా జరిగితే కొడతాను. కొట్టినప్పుడు ఎవరైనా అనొచ్చు, ఒక్కగానొక్క కొడుకు, ఆ ఒక్కగానొక్క కొడుకు అయితే పాడు చేసుకుంటామా? ఒక్కగానొక్కడు కొడుకు అప్పుడు బాగు చేసుకోవాలా? ఒకడే ఉన్నప్పుడు ఇప్పుడు నలుగురు ఉన్నప్పుడు ఒకడు పాడైపోయినా ముగ్గురు బాగుపడితే చాలా అనుకోవచ్చాము. ఒకడే ఉన్నప్పుడు అదే మనకు హోప్, వాడిని బాగు చేసుకోవాలి. మీ పిల్లల్ని సరిగ్గా పెంచండి. పిచ్చి పిచ్చి బట్టలేసి, పిచ్చి పిచ్చి గెటప్లేసి, పిచ్చి పిచ్చి అలంకరణలు పెట్టి వాళ్ళకి అలా తయారు చేయొద్దు, వాళ్ళకి అలవాటు చేయకండి. అది వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనిషి హ్యూమన్ స్ట్రక్చర్ అలవాటు చేయండి. మనిషిని దేవుడు ఎంత బాగా చేశాడో వాళ్ళకి అలవాటు చేయండి. రే నిన్ను చాలా అందంగా చేశాడు దేవుడు, నిన్ను చాలా అందంగా చేశాడమ్మా దేవుడు. ఈ బయట వాళ్ళందరూ వాళ్ళ అందాన్ని గుర్తించలేరు.
వాళ్ళ అవసరాన్ని గుర్తించలేరు. దేవుడు మన జీవితంలో ఏం చేసినా ప్రతీది ఉపయోగకరంగా. అంతెందుకు, చాలా సింపుల్ విషయం చెప్పనా? మన చెవి ఇలా ఉంటుంది కదా, చెవికి ఇక్కడ ఒక చిన్న ఇలా బయటకు వచ్చి ఉంటుంది. ఎందుకు అందంగా చేసాడు అనుకున్నా? ఎదరి నుంచి మాట్లాడేటప్పుడు ఇది అడ్డుకుని మనకు పంపిస్తుంది. అప్పుడు ఆ సౌండ్ వినగానే ఇది ఫ్రంట్ నుంచి వచ్చిందని తెలుస్తుంది మనకి. వెనకాల నుంచి వచ్చినప్పుడు ఈ అడ్డు ఉండదు కాబట్టి డైరెక్ట్గా చెవిలోకి వెళ్ళినప్పుడు మన మైండ్ ఇది డైరెక్ట్గా వచ్చింది అయితే ఇది పక్క నుంచి కానీ వెనకాల నుంచి కానీ అని గుర్తుపడుతుంది. జస్ట్ నీ చెవిలో ఉన్న ఈ సైడ్ ఉన్న చిన్న ఎక్స్ట్రా మొక్క కూడా నీకు ఉపయోగపడ్డానికి చేశాడు. ఇప్పుడు మనకు చెమట పడుతుంది, ఇలా ఎంత పడుతుంది, కళ్ళకు ఎందుకు పడుతుందో తెలుసా? వర్షంలో నడుచుకుని వెళ్తాం, ఎంత తడిసిపోతుంది. కంట్లోకి వర్షం ఎందుకు వెళ్తుందో తెలుసా? ఐబ్రోస్ ఇక్కడ దాకా వచ్చి దీన్ని తగులుకుని షేప్ చూడు ఎంత నీట్గా ఇస్తాడు. అయితే ముక్కు మీద నుంచి వచ్చేయాలి అది, లేదా ఈ పక్క నుంచి జారిపోవాలి. అంత బాగా చేశాడు నిన్ను. నీ ఐబ్రోస్ వెనక కూడా ఆయనకు ఒక ప్లాన్ ఉంది. అంత బాగా అంటే ఒక పక్కన అందం పోకుండా మరో పక్కన నీకు వినియోగించబడేలాగా చేశాడు దేవుడు. ఏది వేస్ట్ ఉండదు నీ బాడీలో, నీ శరీర అవయవాల్లో, ఆఖరికి నీ జుట్టు కూడా నీ తలకు దెబ్బ తగలకుండా ప్రొటెక్షన్, న్యాచురల్ హెల్మెట్ ఇది. జుట్టు లేనాడు గుండోడికి దెబ్బ టంగమని తెలియస్తుంది. జుట్టు ఉన్నవాడికి ఎంతైనా సరే ఇది కాస్త కొంత మెత్తదా. ఎంత ప్లానెడ్గా దేవుడు నిన్ను చేశాడంటే, ఓ పక్కన నువ్వు అందంగా ఉంటావు, ఓ పక్కన ఇంకో పక్కన నీకు ఉపయోగకరం. మన పిల్లలకి అదే అలవాటు చేయాలి. ఉపయోగకరం, ఉపయోగం లేని దాన్ని వాళ్ళకి ఇవ్వకండి. ఏది ఉపయోగం లేనిది ఏది ఇవ్వకు. వాళ్ళకి ఏది చెప్పాలన్నా సరే, నీ జడగ, ఆ పిల్లలకి జడకు రబ్బర్ పెట్టేటప్పుడు కూడా వాళ్ళకి ఎందుకు అది జుట్టు రేజ్ అవ్వకుండా ఉండడానికి అంతే రబ్బర్. అమ్మ నాది పింక్ కలర్ వేసుకున్నాను, పింక్ కలర్ ఇది కావాలా అని అంటే ఎందుకు? మనం పెట్టుకునేది ఈ డ్రెస్కి మ్యాచింగ్ కాదు. ఎందుకు పెట్టుకుంటామండి బ్యాండ్? డ్రెస్ మ్యాచింగ్ కోసం బ్యాండ్ పెట్టుకోం. జుట్టు ఊడిపోకుండా, జుట్టు రేజ్ చెరిగిపోకుండా పెట్టుకుంటాం. దాని అవసరం అంతే. అది నేర్పించు మీ పిల్లలకి. నువ్వు చిన్నప్పటి నుంచి ఆడపిల్లల్ని పెంచేటప్పుడు అలా జాగ్రత్తగా పెంచండి. అబ్బాయిలు పెంచేటప్పుడు అనవసరమైన ప్లేసులకి వెళ్ళకండి. మా డాడీ మా అన్నయ్య వాళ్ళు అందరూ అనేవారు, నేను ఈయన బయటికి పంపించను అసలు, వీడికి ఫ్రెండ్స్ ఉండరు, అసలు ఒక్క ఫ్రెండ్ కూడా ఉండడు వీడికి. ఎప్పుడైనా ఎవడైనా ఫ్రెండ్ వచ్చి అరే అంటే ఒక్క నిమిషం మాట్లాడతాడు, వచ్చేస్తాడు లోపలికి. అలా పెంచాను. మా డాడీ మా అన్నయ్య వాళ్ళు, అరే ఆడి ఫ్రెండ్స్ లేకపోతే వాడికి ఎలా తెలుస్తుంది, నాలెడ్జ్ ఎలా వస్తుంది, ఆడు తెలివితేటలు ఎలా వస్తాయి, ఆయన ఆడుకోవడానికి బయటికి పంపకపోతే వాడికి ఎలాంటి మెచ్యూరిటీ ఎలా వస్తుంది, బాడీ ఎలాగ డెవలప్ అవుతుంది, ఎలా ఎన్ని చంపేసేవారు. నేను అనుకునేవాడిని, వాడికి ఒకవేళ ఆడించకపోతే ఆరోగ్యం పాడైపోతే వాళ్ళ ఆడ ఆత్మ బాగుంటే చాలు. వాడు కనుక ఇలాగ ఫ్రెండ్స్తో ఉండకపోతే, లోక సంబంధం కొంత జనరల్ నాలెడ్జ్ రాకపోతే, పోనీ అమాయకుడైతే మోసపోతాడు, ఆత్మ పోగొట్టుకోడు కదా. ఈ ఇంతే చాలు అనుకుని అలా పెంచాను. ఇప్పుడు ఈయన ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, మా అన్నయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలందరూ వీడి దగ్గర కూర్చుని, నీకు ఇది వచ్చంట కదా నాకు నేర్పవా, అదేంటి, వాళ్ళకి ఫ్రెండ్స్ ఉన్నారు, సినిమాలు ఉన్నాయి, ఆటలు ఉన్నాయి, బయటికి సరదాగా అకేషన్లు తిరుగుతారు. వాళ్ళందరినీ మించిన నాలెడ్జ్ దేవుడు నా బిడ్డకి ఇచ్చాడు. హల్లెలూయా.
ఎందుకు అంటే నేను ఆడి ఆత్మ గురించి ఆలోచించాను, దేవుడు ఆయన్ని సిగ్గుపరచకూడదని నిలబెట్టి. ఇప్పుడు కూడా మా ఇంటికి వచ్చారంటే ఫస్ట్ ఈయన్ని పిలుచుకుని ఈయన కూర్చోబెట్టుకుని చుట్టూరు కూర్చుంటాం, ఆడు ఏం చెప్తాడని. మేమందరూ కూడా వీడికి తెలివితేటలు ఎక్కడే రా ఆడుకుని వీటి వల్ల ఏమి రాదు. ఇది నిజంగా చెప్తున్నా, మీరు ఆటలకు తిప్పడం వలన, ఫ్రెండ్స్తో తిప్పడం వలన, సరదాగా అకేషన్లు పెంచితే ఏమైనా నాలెడ్జ్ అవుతుంది. ఈ నాలెడ్జ్ లేదు మనిషి ఆధ్యాత్మిక లేదా ఇతర జీవితాలకు పనిచేయదు. It's waste of time. మీ పిల్లలు పాడవుతారు. జాగ్రత్తగా పెంచు. ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళాలంటే నువ్వే తీసుకెళ్ళు, నువ్వే బయట తిప్పు, నువ్వే ఫ్రెండ్గా ఉండు. మనం ఎప్పుడైతే ఫ్రెండ్స్గా ఉంటామో వాడికి లోటు తెలియదు. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉండాలి, నన్ను బయటకు తిప్పే వాళ్ళు ఉండాలని లోటు తెలియదు. నేనే బయటికి వెళ్ళినప్పుడు ఆయన బయటకు తీసుకెళ్తాను ఎప్పుడైనా. అలా బయటికి ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకెళ్ళడం వల్ల వాడికి ఆ ఫీలింగ్ రాదు. మీ పిల్లలకి మీరే స్నేహితులు. ఎందుకంటే బయట స్నేహితులు మంచిగా వాళ్ళు లేరు, బయట పరిస్థితి మంచిగా లేదు. మన చేతిలో పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా పెంచండి. రేపాటి పాడైపోతే నేను దానికి పూచీకత్తు కాదు. నా చేతిలో ఉన్నంతసేపు నేను సరిగ్గా పెంచాను, నేను సాటిస్ఫై. ఆ తర్వాత వాడు ఇంటర్లోకి వెళ్ళినప్పుడు, డిగ్రీలకు వెళ్ళినప్పుడు ఒకవేళ చదివిస్తే, లేదా ఇంకెప్పుడో వాడు కనుక ట్రాక్ తప్పి ఏదో పాపంలోనే ఏదో ఒక తప్పుడు దారిలోనే పడితే దేవుడు అని సరి చేసుకోవాలి. ఎందుకంటే నా చేతిలో ఉన్నసేపు నేను సరిచేసి సరిగ్గా చక్కబెట్టి దేవుడికి అప్పచెప్పేశాను. దేవుడు మనిషి, దేవుడు సరి చేసుకో. ఆ సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది. మీ పిల్లల విషయంలో ఆ సంతృప్తి మీకు ఉంటుందా? మీ పిల్లల విషయంలో ఆ సంతృప్తి మీకు ఉంటుందా? మీరు పెట్టిన ఫుడ్ తింటారా మీ పిల్లలు? మీరు కొన్న బట్టలు వేసుకుంటారా మీ పిల్లలు? మీరు వెళ్ళొద్దన్న చోట మానేస్తారా మీ పిల్లలు? మీరు చేయమన్నది మీ పిల్లలు చేస్తారా? మీరు వద్దన్న మాట మీ పిల్లలు మాట్లాడటం మానేయగలుగుతున్నారా? అలా చేయలేకపోతే నువ్వు అనవసరం. నీ పెంపకం కరెక్ట్ కాదు, నువ్వు సరిగా పెంచలేకపోయావు. ఈ రోజు నీ చేతిలో ఉంది, రేపు మీ పిల్లలు మీ మాట వినరావు. ఈ రోజు నీ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళ ఉద్దేశాలు వినండి. పిల్లలు కాబట్టి కరెక్ట్ ఉద్దేశాలు ఉండవు, మాట్లాడండి, వాళ్ళకి చెప్పండి, అలా కాదు ఇది, మనం అలా ఉండకూడదు, ఇలా ఉండాలి, మనం అలా ఆలోచించకూడదు, ఇలా ఆలోచించకూడదు. నీవే ఒక మంచి వ్యక్తిత్వాన్ని వాళ్ళకి తయారు చేయాలి. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంతే తప్ప వాళ్ళని అలా బయటకు వదిలేసి మోకరించి ప్రభువా నా బిడ్డను బాగు చేయి, నువ్వు కరెక్ట్గా పెంచినా పాడైతే అప్పుడు అడుగు దేవుణ్ణి. ఇప్పుడు నీ చేతిలో పెట్టాడు, నీవు పూచీకత్తు, నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావంటే దేవుడు నీ చేతిలో పెట్టి బాలుడు నడవలసిన త్రోవను వాడిని నడిపించుము అని నీకు ఆజ్ఞిస్తే దేవుడు చెప్తాడు, నువ్వు సరిగా పెంచలేకపోయావు. మన చిట్టితో చెప్పాను, చిట్టి తేడాగా ఉన్నాడు మీ వాడు, జాగ్రత్తగా ఉండు, బయట తిప్పకోండి. ఎందుకంటే తెలివైన వాళ్ళని కంజెస్టెడ్గా పెంచకపోతే త్వరగా చెడిపోతారు. దేవుడు మన సంఘంలో ప్రతి ఒక్కరికి తెలివైన పిల్లలు ఇచ్చారు. హల్లెలూయా. ఎవరు తింగరోళ్ళు కాదు, ఎవడో ఎవడన్నా అక్కడ వదిలేస్తే అక్కడ ఉండేవాడు ఎవడో కాదు మనోళ్ళు. మొత్తం ఎంక్వైరీ చేసి చక్కబెట్టేసి ఎవడగాడు ఇప్పుడు కూడా వదిలేస్తే కాంగులు కొట్టేసి బ్యాచ్. ప్రతి ఒక్కరిని తెలివైన పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. జాగ్రత్తగా పెంచు. తెలివైనోడు చెడ్డదారిలో ఉంటే చాలా ప్రమాదం సుమా, నీ మాటకు దొరకడం. కాబట్టి మీ పిల్లలు నేడు ఈ రోజే, రేపు మీ పిల్లలు మీ మాట అనరు. ఎదిగిపోయిన పిల్లలకి చెప్పండి. ఇప్పుడు రూత్తో నాన్నగారిని సండే స్కూల్ నడిపించమని అంటే నువ్వు చెప్పరా అంటది.
ఏ ఎదిగిపోయాడు. బాప్తిసంకి నా వల్ల కాదురా నేను చెప్పలేను. ఏ ఎదిగిపోయాడు. దాటిపోయిన తర్వాత మనం ఏమి చేయలేం. పిల్లలు మన చేతిలో ఉన్నప్పుడే వాళ్ళని కంట్రోల్ చేయండి. నేడు అనే సమయం ఉండగానే మనం చెయ్యాలనుకున్న దాన్ని కరెక్ట్గా చేయగలిగితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది, మన ఉద్యోగాలు బాగుంటాయి, మన పరిచర్య బాగుంటుంది, మన ఆధ్యాత్మిక జీవితం బాగుంటుంది. స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.